Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నిటినీ అనుసరించు మనసు వారికుండిన మేలు. ద్వితీయోపదేశ కాండము ఐదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. దేవుడు యోనాను నినివే పట్టణమునకు వెళ్ళి అక్కడి ప్రజలకు ఆయన తనకు తెలియచేసిన దానిని ప్రకటించమని చెప్పాడు. కానీ యోనా అట్లు చేయుటకు సమ్మతించక నినివేకు కాకుండా తర్షీషుకు వెళ్ళాడు. దేవునికి దూరముగా వెళ్ళుట వలన మనం ఆయనతో సమాధానముగా ఉండలేము. దేవుడు మనకు చెప్పిన ఆజ్ఞలను వ్యతిరేకముగా మనం వెళ్ళిన ఎడల ఏమవుతుంది? యోనాకు ఏం జరిగింది? తన సొంత దిశకు వెళ్ళుటకై తాను ఓడ ఎక్కినప్పుడు ఒక తుఫాను సంభవించింది. మన జీవితంలో కలిగే అనేక తుఫాన్లకు మన మొండితనమే కారణమవుతుంది. చాలా సందర్భాలలో మనము ఆయన స్వరానికి, తన నేతృత్వానికి అవిధేయులమై ఉంటున్నాము. కానీ మనము ఎంతవరకు ఆయన ఆజ్ఞల నుండి తప్పించుకొని తిరిగినా చివరకు ఆగిపోయి వాటిని మనము పాటించక తప్పదు. యోనా జీవితంలో కూడా అదే జరిగింది. చివరకు నినివేకు వెళ్ళక తప్పలేదు. దేవుని చిత్తాన్ని అనుసరించినంత వరకు మనము అసౌకర్యానికి గురి అవుతాము. దేవుని చిత్తానికి బయటుండుట కాదు, కానీ ఆయన చిత్తంలో ఉండుటయే మనకు సంతోషమును శాంతిని ఇస్తుంది. అది మనము చివరకు తెలుసుకుంటాము. మన సొంత ఆలోచనలను వదులుకోవాలి. ఎందుకంటే మన స్వార్థ మార్గాలలో నడుచుట వలన అది మనలను దుఃఖంలో ఉంచుతుంది. కాబట్టి మనము ఆయన చిత్తాన్ని అనుసరించే మనసు కలిగి ఉండాలి. అప్పుడు మనము ఆయన మేలును పొందుకుంటాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.